మన భారతదేశంలో రాజ్యాంగం ప్రకారంగా దేశం నడుస్తుందా లేదా మనుస్మృతి ప్రకారంగా ఈ దేశము నడుస్తుందా అనే దాని గురించి Rahul Gandhi గారు మాట్లాడడం జరిగింది. ఒకసారి అతను ఏం మాట్లాడారో మీరు వినండి. ఇదే కాకుండా అతను మాట్లాడిన తర్వాత మనుస్మృతికి సంబంధించిన, అంటే మనుస్మృతికి సపోర్ట్ చేస్తున్న సపోర్టర్స్ బాబాలు ఏం మాట్లాడారో మీరు అది కూడా వినాలి. ఫ్రెండ్స్, ఈ మధ్యలో కాన్స్టిట్యూషన్ అనేది అందరికీ ఒక హక్కు అనేది ఇవ్వడం జరిగింది. కానీ అలాంటి సమయంలో మనుస్మృతిని ఈ మధ్యలో ఎక్కువగా హైలైట్ చేస్తూ దాని ప్రకారంగానే ఉండడానికి ట్రై చేస్తున్నారు. ఈ విషయంపై Rahul Gandhi గారు ఏం మాట్లాడారో మీరు వినండి.
The worst thing about the Constitution, the worst thing about the Constitution of India is that there is nothing Indian about it. Manusmriti is that scripture which is most worshipable after Vedas for our Hindu nation, and from which our ancient times have become the basis of our culture, customs, thought and practice. This book for centuries has codified the spiritual and divine march of our nation. Today, Manusmriti is law. These are the words of Savarkar. Mister Savarkar has clearly stated in his writings that there is nothing Indian about our constitution.
విన్నారు కదా. అయితే దీని తర్వాత అక్కడ ఉన్న శంకరాచార్యులు ఎవరైతే ఉన్నారో అతను చెప్తున్న మాట ఏంటిది ఒకసారి అది కూడా మీరు వినండి.
आगे स्टैंड रहेगा, देखने का विषय होगा। Rahul Gandhi से साधु संत नाराज हैं और Rahul Gandhi एक बार फिर चर्चा में, इस वजह से नेता प्रतिपक्ष Rahul Gandhi के बयान को लेकर संतों ने नाराजगी जताई है और परम धर्म संसद में यह निंदा प्रस्ताव Rahul Gandhi के खिलाफ पारित किया गया। मनुस्मृति के खिलाफ बयानबाजी पर नाराजगी जाहिर की है। मनुस्मृति को लेकर जो बयान दिया गया Rahul Gandhi के द्वारा, उस पर नाराजगी जताई गई है।
అయితే ఇక్కడ ఏం చెప్తున్నారు అని అంటే, ఒకవేళ Rahul Gandhi వన్ మంత్ లోపల క్షమాపణ అడగకపోతే అతనికి హిందూ ధర్మం నుండే బహిష్కరణ చేస్తాను అని అక్కడ ఉన్న పీఠాధిపతులు చెప్తున్నారు. హిందూ ధర్మం నుండే బహిష్కరణ చేయడము, ఈ మాట మీరు వింటున్నారు కదా. ఇప్పటికే ఎన్నో ఆరోపణలు Rahul Gandhi ఫేస్ చేస్తున్నారు. వాళ్ళు తల్లి క్రైస్తవురాలైతే వాళ్ళ తాత మరి ఫిరోజ్ గాంధీ. చాలామంది అతని జాతి పైన, అతను రిలీజన్ పైన ఎన్నో ప్రశ్నలు అడిగారు.
బట్ అయినా కూడా అన్ని విధాలుగా తను సహిస్తూ, అన్ని విధాలుగా తను ధైర్యంగా నిలబడుతూ అందరికీ సమాధానం ఇస్తూనే ఉన్నాడు. ఫ్రెండ్స్, దీని గురించి మీరేం చెప్పాలనుకుంటున్నారో కామెంట్స్ ద్వారా మాకు తెలియజేయండి. చూడండి, ఇండియా అనేది అన్ని మతాలు కలిస్తేనే ఒక ఇండియా, ఇండియాలో ఉన్న డెమోక్రసీ అని అంటాం మనం. కానీ ఆ డెమోక్రసీని ఏ విధంగా బ్రేక్ చేస్తున్నారో, పైగా ఏ చట్టాన్ని అయితే మనం అందరం గౌరవిస్తామో, ఏ చట్టం పైన ఈరోజు భారతదేశం నిలబడిందో ఆ చట్టానికే పక్కన పెట్టేసి మనుస్మృతి గురించి మాట్లాడుతున్నారు. దానిపైనే ఎక్కువగా ఫోకస్ చేస్తున్నారు. మీరేమంటారో కామెంట్స్ ద్వారా మాకు తెలియజేయండి.